ఎదురు చూస్తున్న పల్లవి ప్రశాంత్ జర్నీ అయితే బిగ్ బాస్ స్నోతో అడుగు పెట్టించేలా చేసేశారు. ఇక ప్రశాంత్ అడుగు పెట్టి పెట్టిగానే అడుగు పెట్టేవా పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ అని ఒకే ఒక్క మాటకి ఇంకా పల్లవి ప్రశాంత్ కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయేవి. ఎవరు ఊహించని విధంగా ఆ చరిత్రను సృష్టించావో బిగ్ బాస్ హౌస్లో. ఒక సామాన్యుడు బిగ్ బాస్ హౌస్లోకి రావడం అనేది ఇదే మొదటిసారి. నీ పట్టుదలతో బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చావు, ఎన్నో మాటల్ని కాసావు, అలానే ముందడుగు వేసావు, ఎంతో మంచి స్నేహాన్ని కోట్లాది అభిమానుల్ని సొంతం చేసుకున్నావు. ఒక సామాన్యుడు చేయడం అంటే మామూలు విషయం కాదు ప్రశాంత్ అంటూ ప్రశాంత్ మెమరీస్ అన్నిటినీ చూపిస్తూ ఆఖరికి ప్రశాంత్ కళ్ళల్లో మరోసారి బిగ్ బాస్ నీళ్లు తెప్పించాడు. ఎక్కువగా పల్లవి ప్రశాంత్తో శివాజీ అమర్దీప్లే కనిపించారని చెప్పుకోవచ్చు పల్లవి ప్రశాంత్ మెమరీస్లో. ఇంకా ప్రశాంత్ అలా నిల్చొని ఉండగా ఎదురుగా లైటింగ్స్తో పటాసులు పేలుతూ ఉంటే పల్లవి ప్రశాంత్ ఒక హీరోకి ఏమాత్రం తీసుకోలేదని చెప్పుకోవచ్చు. ప్రశాంత్ జర్నీ చూస్తే ఎవరైనా సరే ఎమోషనల్ అవ్వకుండా ఉండలేరని చెప్పుకోవచ్చు. ఆఖరికి ప్రశాంత్ ఏడ్చేశారు బిగ్ బాస్ మాటలకి.